కీర్తనలో ముప్పై ఒకటవ అధ్యాయం యహోవా నీ శరణ చొచ్చియున్నాను నన్నెన్నడూనూ సిగ్గుపడనీయకము నీ నీతిని బట్టి నన్ను రక్షింపు నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపింపుము నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగానూ ఉండుము నా కొండ నా కోట నీవే నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపింపుము నా ఆశ్రయదుర్గము నీవే నన్ను చిక్కించుకునిటై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము నా ఆత్మను నీ చేతితో నీ చేతి కప్పగించుచున్నాను యుహోవా సత్యదేవా నన్ను విమోచించు వాడవు నీవే నేను యుహోవాను ఉన్నాను వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు నీవు నా బాధను దృష్టించి ఉన్నావు నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించదును నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు విశాల స్థలమున నా బాధములు నిలువబెట్టివి యుహోవా నేను ఇరుకున పడి ఉన్నాను నన్ను కరుణింపు విచారం వలన నా కన్ను క్షీణించుచున్నది నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి నా బ్రతుకు దుఃఖముతో వెళ్లబుచ్చుచున్నాను నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది నా ఎముకలు క్షీణించుచున్నవి నా శత్రువులందరికీ నేను నిందాస్పదరుడునై ఉన్నాను నా పొరుగు వారికి విచారణ కారముగాను ఉన్నాను నా నెలవోరులకు భీకరుడనై ఉన్నాను వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు మరణమై స్మరణకు రాకున్న వానివలే మరువబడితిని ఓటి కుండ వంటి వాడినైతిని అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు వారు గుసగుసలాడుటకు నాకు వినబడుచున్నది నలు దిశలోనూ నాకు భీతి కలుగుచున్నది ఇహోవా నీ ఎందు నమ్మిక ఉంచున్నాను నీవే నా దేవుడు అని నేను అనుకునిచున్నాను నా కాలకథలు నీ వశంలోనున్నవి నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము నీ సేవకుని మీద నీ ముఖ కాంతి చేయుము నీ కృపచేత నన్ను రక్షింపు యహోవా నీకు మొరపెట్టి ఉన్నాను నన్ను సిగ్గు నంద నియకము భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక పాతాళమునందు వారు మౌనులై ఉందురుగాక అబద్ధికుల పెదవులు గాక వారు గర్వమును అసహ్యమును అగపరచుచు నీతి మంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు నీ అందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు వాక్కలహము మాన్పి వారిని గో గుడారములలో దాచుచున్నావు ప్రాకారము గల పట్టణములో యహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు ఆయన స్థుతి నుండి భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతే ననుకుంటుని అయినను నీకు నేను మొర్రపెట్టగా నీవు నా విజ్ఞాపన వలన ధ్వని నీవు నా విజ్ఞాపనాల విజ్ఞాపనాల ధ్వని ఆలకించితివి యహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి యహోవా విశ్వాసులను కాపాడును గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును యహోవా కొరకు కనిపెట్టు మీరందరూ మనస్సును ధైర్యం వహించి నిర్భరముగా ఉండుడి ఆమెన్